Praise the Lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలుసుకునే భాగ్యాన్ని దేవాది దేవుడు మనకు అందించినందుకు దేవుడికే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినమందు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే, ఇంతకుముందుకు మనం నేర్చుకున్నట్టుగానే మనం యేసు ప్రభుల వారి తాలూకా అయితే మనకు వచ్చే లాభాలేంటి, లాభాలు పొందిన వ్యక్తుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ దినమందు మనం తెలుసుకోబోతున్న వ్యక్తి యాకోబు. ఈ యాకోబు తన మామ అయిన లాబాను దగ్గర 20 ఏళ్ల పాటు పనిచేస్తాడు. పనిచేసిన సమయం కంటే ముందు లాబానుకున్నది చాలా తక్కువ. పనిచేసిన తర్వాత 20 సంవత్సరాలు అయిన తర్వాత చాలా డెవలప్మెంట్ చూస్తాడు లాబాను. అతను ఏం చెప్తాడంటే, ఇది యాకోబు సొంతంగా చెప్పిన మాటలు కాదు, లాబానే వచ్చి చెప్తాడు. ఏమిటంటే, నువ్వు నా దగ్గరకు రాకమునుపు నేను నా దగ్గర ఉన్నది కొంచెమే, కానీ నేను నీ దగ్గరకు ఎప్పుడైతే యాకోబు నువ్వు నా దగ్గరకు వచ్చావో నా దగ్గర ఉన్న ఆస్తి చాలా పెరిగింది. దానికి కారణం ఏమిటంటే యెహోవా అని మాత్రమే యాకోబు చెప్తాడు. హల్లెలూయా. అంటే దీనికి అర్థం ఏమిటంటే యాకోబు భక్తుడు యేసు ప్రభుల వారి తాలూకా కాబట్టి ఆయన ఎప్పుడైతే లాబాను దగ్గరకు వచ్చాడో అతన్ని బట్టి లాబాను దేవుడు దీవించి అతని ఆస్తిను రెండింతలు కాదు చాలా ఇంతలు చేశాడు. ఎందుకంటే ఒకే ఒక కారణం, అతను నా తాలూకా వ్యక్తి అని. ఇప్పుడు ఏ ఒక వ్యక్తి అయినా సరే వాళ్ళ తాలూకా అయితే వాళ్ళ ఆస్తి మనకి ఇస్తారా, లేకపోతే వాళ్ళకున్న దాంట్లో ఒకరవన్నా మనకి ఇస్తారా, కొంచెమన్నా మనకి ఇస్తారా? అది చాలా అరుదుగా జరిగే పని. కానీ దేవుని తాలూకాగానే మనం అయినట్లయితే ఆయన తనకున్న సమస్తం కూడా మనకే ఇచ్చి మనల్ని అందరి ముందు తలగా ఉంచడానికే ప్రయత్నిస్తాడు. కాబట్టి మనం కూడా యాకోబు వలె యేసు ప్రభుల వారి తాలూకా తయారు చేయబడదాం, యేసు ప్రభుల వలె జీవిద్దాం, ఆయన తాలూకాగా తయారు చేయబడదాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.